అవులే అవులే.
ఊరు ఏంటి ఊరు ఏంటి
ఏ ఆ మనిషి కనపడుకున్నాడు పెద్ద ఆయన.
పెద్ద నావు కనబడకుండా బాయుడు వస్తున్నాడా?
వస్తున్నాడు
రా రా
వస్తున్నాడంటే ఆ పని చూస్తాడు ఆ మనిషి.
దేవుడా.
బాయిలోనే బల్లి బలికే పప్పుచారు పెరుగన్నం.
యా సార్ ఈ మనిషి పెరగన్నాము బాయి పలికి అంటున్నాడు.
వామ్మో
బాయిలోనే బల్లి బలికే, బాయిలోనే బల్లి బలికే పప్పుచారు పెరుగన్నం.
వాడుంటే పలకదు సార్. వా అబ్బాయి పాట పట్టినాడా పో.
ఆయమ్మా
బాయిలోనే బల్లి బలికే పప్పుచారు పెరుగన్నం.
యా యూట్యూబ్ లో బాగా చూసినట్టున్నాడు పాట. రా రా దూరం పాట
అల్లాడిస్తున్నాం.
లేలే మా మంగళ బాగా గుర్తొచ్చినట్టుంది.
నువ్వు, మాకేం అడిగిన పడుతుంది. ఏ ఎక్కడ చూసావా పాట?
బాయిలోనే బల్లి బలికే పప్పుచారు పెరుగన్నం.
కాదా పట్ల కాదు, పాట వేరే ఉన్నట్టుంది. నువ్వేం దుబ్బు లేపుతున్నావు?
అవు
బాగుంది అంతే.
యాడ నేర్చుకుంటివి?
ఏడో అట్లా అంతే.
అవులే అవులే, బాగానే పట్టినాడన్నా కంఠపాఠము.
కంఠస్థం చేసినాడు.
బాగుందా?
బాగుంది బాగుంది.
సూపర్ ఉంది.
బాయిలోనే బల్లి బలికే పప్పుచారు పెరుగన్నం.
మటన్ కర్రీ, చేపల బువ్వ, కూర.
తలకాయ కూర
ఎట్లా అనుకోండిరా, ఏ పోయింటి దేశం పట్టుకొని పోయింట్లే.
కాదు. యాడికి పోయింటివి ఇన్ని రోజులు? అవును అవులే, చాలా హుషారున్నావు అబ్బా.
అక్కడ
ఏం బాగా వేసుకుని వచ్చినట్టున్నాడు ఒక ఐదు లక్షలు.
అక్కడ ఏమైనా వేసినట్టున్నాడు.
చలి చలి అక్కడ ఎక్కువ.
అవు చలి ఏం అట్లయిందన్నా,
సరే బా, వీడి వేళ చలి
ఏ చాలా చలింది.
ఇస్తరాగా అవుతుంది ఒక్కొక్కరికి.
అల్లాడిచ్చి కొడుతుంది పట్టి.
పాట యాడ నేర్చుకుంటివి నువ్వు?
అక్కడ అక్కడనే ఆ ఊర్లో ఇదే బాయిలు ఎక్కువ.
పలికిందా బల్లి? అవులే అవులే,
ఆ బాల పడినాడేమో అప్పుడు పలికింటారు అది.
బాయిలో దిగుతున్నాము.
పలికింటది.
బాయిలోనే బల్లి బలికే పప్పుచారు పెరుగన్నం.
ఎవరో బాగా నేర్పించినారన్నా. నువ్వే రాసినావా ఏం కథ?
బాబా బాబా
సొంతం.
సొంతం నువ్వే?
మళ్ళా
వా మేలు కదన్నా, బాగా రాసినాడు.
బాగుంది కదా?
బాగుంది బాగుంది బాగుంది.
బాగుంది బాగుంది.
పాపం.
నిజం
ఏం చాలా హుషారున్నాడబ్బా.
అవు ఈ వయసులో కూడా హుషారంటే ఇప్పుడు మరి.
ఏంది మామూలే మళ్ళా మళ్ళా మామూలే.
చూడు ఊగుతున్నాడు మనిషి అట్లే,
అవు
ఏ ఊగుతావు అబ్బా, ఏ ప్రేమ వస్తుందా నాకు?
చలికి ఊగుతున్నాడా లేకపోతే ఎట్లా నువ్వు అని ఏ దానికి
దేనికి ఊగుతున్నాడు ఇంత?
నాకేమన్నా నాకేమన్నా పిల్లనిస్తారా? మీరంటే పొట్టగాన్లు.
కరెక్ట్ అప్ప. ఎందుకు అట్లా ఊగుతున్నావు? చలి పెడుతుందా ఏం కథ?
మళ్ళా చలి చలి కొడుతుంది బాగా, చంపుతుంది.
యాడ కొడితే తెలియదు, బయటికి పోతే యాడ బొక్కుంటే ఆడ దూరుతుంది చూడు చలి.
అవు కదేం కరెక్టే, అట్లా ఉంది.
అట్టిట్ట చూరకుంది, యాడ బొక్కుంటే ఆడ దూరుతుంది.
మేళంగా అయిపోయా డిసెంబరు, ఇంకా అయిపోయా సంక్రాంతిలో సంక్రాంతకుండా చలి.
ఆ ఫిబ్రవరిలో ఉండదా, జనవరిలో ఉండదా? ఇట్లే పోలేమో, ఇట్లే నడుచుకుంటే పోలేమో చలికి.
ఇట్లే పోవాలా, ఇట్లే పోవాలా, సంకలు ఎత్తకుండా చలి అంటారు.
ఇప్పుడు ఎట్లా పోవాలా?
ఇప్పుడు సంక కట్టుకొని పోవాలా, దుప్పటి దుప్పటి కప్పుకొని సంకలు ఎత్తకుండా పోవాలంట, ఇట్లే పోవాలా.
అప్పుడు సంకలు ఓ ఇప్పుడు డిసెంబర్లో ఎట్లా పోవాలా అంటున్నా.
డిసెంబర్ దుప్పటి రగ్గు కప్పుకొని పోవాలా, ఇట్లా కప్పుకొని కొనుక్కొచ్చుకోవాలి ఒకటి
ఏడా కాదు, యాడ కట్టుకోవాలా అనుకుంటున్నా.
మీరేసుకొని పోతుండాల.
యా పాట పాడాలి అప్పుడు?
బాయిలోనే బల్లి బలికే పప్పు చారు పెరుగన్నం.
బాగా పడినారమ్మా పాట,
బాగుందా? బాగుందా?
పాట బాగుంది బాగుంది బాగుంది.
సూపర్ ఉంది.
అల్లాడిచిన
దాన్ని కొంచెం ఊపులో పాడు చూద్దాం.
బాయిలోనే బల్లి బలికే పప్పు చారు పెరుగన్నం.
అదో తినొచ్చినట్టున్నాడు అన్న బాగా, బాగా వేడి వేడిది.
లే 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 యాదో అది పంది కూరనో లేకుంటే యాదో కూర తినొచ్చాడు.
బాగుందా? చీ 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 వద్దయ్యా, అటాటి మాటలు వద్దయ్యా,
ఆ, చ, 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 చ.
కాదు
పెద్దోని నేను.
అవు
కాదు, యా ఊరికి పోయింటివి?
దేశం పట్టుకొని బయటలే ఇంక యావరని చెప్తావు, ఒక ఊరా ఒక గేరా.
ఏ మూడు నెలలు కనపడలేదు మనిషివి.
అవు మళ్ళా పోయి అట్లే పోయినాము.
కానీ నాకు కొంచెం స్టైల్ కూడా మారినాడు కదా.
ఏ అన్ని కటింగ్
కొంచెం
ఏ స్టైలు,
గిటింగ్ అన్ని ఇదిగో
కొంచెం అక్కడ
డ్రెస్ కోడ్
డ్రెస్ కూడా అన్ని మారిపోయినాయి.
అక్కడ అక్కడ లాంగ్వేజే వేరు, భాష
ఏంది లాంగ్వేజ్, యా
ఏ ఏం భాష?
భాషనే వేరు.
భాష మాట్లాడతారా?
అదే ఇదే మోటుగా నైస్గా మాట్లాడతారు.
ఏంది
మాటలు ఏది మాట్లాడినా ఏంటి ఏంటి పాకిస్తాన్ కొడితే ఇంకంతే.
కాదు, యా యా దేశానికి? పాకిస్తాన్కి పోయింటివా ఇంకా?
బాగా చెప్తుంది.
కాదు మళ్ళీ యా భాష అంటావు, యా భాష అది పలకన్న పలకప్పా.
యా భాష ఏమవుతుంది, బాయిలోనే బల్లి బలికి పప్పు చారు పెరుగన్నం
సరిపా ఈ పాట పాడతారా?
ఎక్కువ ప్రతి అంగడి కాడిదే.
సరిపా మొత్తం వాళ్ళు అదేనా ఊరంతా?
ఇంకా అంతే పని, అదే అలవాటైంది నాకు కూడా.
నువ్వు ఈడ పాడితే కింద మళ్ళీ నవ్వుతారు.
అంతేటవా?
ఆ మళ్ళీ కాదు, చాలా రోజులు కలిసి మళ్ళీ ఏమైనా ఉందా లేదా?
వద్దు వద్దులే పడింది. చెప్పు. ఇక మీరే
చూడప్పా
నువ్వు పోయి
ఏమన్నా అంటే పోదాం
చూడు, ఇంతవరకు ఏదైనా అతన్ని మాట్లాడితే బాగా డ్యాన్స్ చేసుకుంటే పాట పాడుకుంటే పలికా, ఏమన్నా ఉందా లేదంటే మీరేపా ఏమన్నా అంటాడు మళ్ళీ.
ఇప్పుడు మెత్తగా అయిపోయా.
అంతే కదా. మళ్ళా నా దగ్గర ఏ అన్నీ అయిపోయా, ఖర్చు పెట్టేసి ఏంది ఉండే కాడికి తినే కాడికి ఏమి ఇంకంతే, ఏం మిగిలిండేది ఏం లేదు.
సంపాదించుకుని వచ్చినావు ఏమన్నా ఖర్చు పార్టీ గిట్టి ఏమన్నా మాకు? సరేని సరేలే కానీ ఏదో పాట మళ్ళీ పాడుతున్నాడన్నా, నువ్వు పాడన్నా
ఓ అదే ఏ కొంచెం కొంచెం వస్తుంది.
కాదా నీకు? కొంచెం పాడి వినిపి, అతను పాడతాడు.
బాయిలోనే బల్లి బలికే పప్పు చారు పెరుగన్నం.
చేపల బువ్వ, తలకాయ కూర, సద్ది అన్నం, పెరుగు
పెరుగన్నం
బాగుందన్న.
పచ్చడి.
ఇంక ఇటువంటి కింద రాళ్ళతో కొడుతున్నారు, ఎవరు లేరులే. పాట అది వేరే ఉందప్పా.
లే ఇదే పాటనే అక్కడ వస్తుంటే రకరకాలుగా వస్తుంటాయిలే.
యూట్యూబ్ లో దండికి వస్తున్నాయి పాటలు. కాదు, వాళ్ళు పాడేది వేరే ఉంది, నువ్వు పాడేది వేరే ఉంది, తేడా కనబడుతుంది.
ఆడ ఆడ బాయ్ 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 అని అంటారు.
తేడా తేడా. బాయిలోనే బల్లి బలికే, బాయిలోనే బల్లి బలికే
వాళ్ళు బాయ్ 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 బాయ్లోనే అని పాడతారు వాళ్ళు. ఏంటికి ఎట్లా పలుకుతుంది అది?
పప్పు చారు పెరుగన్నం.
అంటే బల్లి పలికింది అట్లా?
ఆడ తింటారు భోజనం, పప్పు చారు పెరుగు.
యాడా
బావిలో కూర్చొని మెట్ల మీద, మెట్లుంటాయి, మెట్లు మెట్లు మెట్లు.
ఎవరన్నా బాయిలో కూర్చొని ఎవరు తింటారప్ప? అట్లా చెప్పప్పా.
అంటే బల్లి కూర ఏమైనా చేసుకున్నారా?
కాదు కాదు, ఆడ శబ్దం వస్తే బలి శబ్దం వస్తుంది అంటారు.
అవును అవులే,
బల్లి బలికే అని దానికి అనేది.
కిచ్చ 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 అంటదా?
అట్లనా?
ఆ కిటకిట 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 బల్లి బలికి పప్పుచారు పెరుగన్నం
బావిలోనే బల్లి పలికే. బాగుందబ్బా పాట అనేది.
ఆ తర్వాత ఏముంది, రాగి సంకటి,
అల్లాడిచ్చినారు.
మటన్ కుర్మా, తలకాయ కూర.
మటన్ కూర్మా, తలకాయ కూర,
పచ్చి చేపల కూర.
అవులే కాదు, ఏమో ఏ సంపాదించిన వచ్చినావు ఏమో నీకూడదా అట్లా పోయి యాదో.
రాత్రికి కొంచెం
లేదు లేదు అక్కడ ఉంటే మానేసి అన్ని అక్కడ తంతారు, అక్కడ పట్టుకొని అంటారు.
చలి పెడుతుందిరని మనిషి గల. ఈడు ఈడు దాకా ఈడు ఎవరు తండ్రి కదా.
బాగుండదు బాగుండదు పోరా నాయన, మనం
సరేలే కానీ టీ అన్న దాపురని మనిషి గల.
ఇందా ఇందా
పోదాం తాదాంలే తాదాం తాదాంలే, టీకే ఉందిలే. ఏమంటే ఎంత అయితే టీకి పది అయినా ఇరవై అయినా ముప్పై అయినా తాగనీకంటే డబ్బులు లేవు కానీ దీనికి ఉండయిపా పా పోదాం పా, ఉండయి ఉండయిపా, మీకన్నా ఎక్కువనా వాయబ్బా.
సరేలే మళ్ళీ పోయేద్దాం పా మళ్ళీ. అంతే అంతే నీకుందా అంటావు, భయం లేదు అదే మళ్ళీ అనుకుంటా.
అవు
బాగానే పాడినాడులే.
బాగానే వాడా.
అది చూడనా విషయము. ఇంక అదే వచ్చే నెల పోతున్నా ఊరికి.
ఎవరికి
ఏమి
బాయిలోనే బలి బలికే
అనో
అన్న పప్పుచారు పెరుగన్నం.
తర్వాత విన్నాంలే పాట మళ్ళీ మళ్ళీ పాడతాడు.
లే పిచ్చో పిచ్చిలేసినట్టుంది.
పిచ్చిలేసిందే ఇంకో ఏమో చెప్తా చూడు.
అవు
బాయిలోనే బల్లి బలికే పప్పుచారు పెరుగన్నం.
వారిని విన్నాంలేప ఇంకెందుకులే కానీ ఆ పాట సంపొద్దు మమ్మల్ని.
వద్దులే, వద్దు వద్దు,
కాదు నువ్వు యాడి
బాయిలోనే బల్లి బలికే పప్పుచారు.
ఏదైనా మాట్లాడే గీకున్నాడు కదా అబ్బాయి మనిషి.
మాట్లాడు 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 మాట్లాడు.
ఛాన్స్ ఇవ్వడం లేదే.
కాదనా ఏం ఆ పిల్లోడికి ఉద్యోగం వచ్చిందా?
వచ్చింది కదా జీతం ముప్పై వేల ఆరు
ఎంత జీతము?
బాయిలోనే బల్లి బలికే పప్పుచారు పెరుగన్నం,
వందల డెబ్బై రెండు రూపాయలు. అవు పిచ్చోడు పిచ్చోడు పూర్తిగా అయిపోయా.
పిచ్చోడైపోయినాడు నువ్వు, పొద్దు ముక్కులు పాట
పప్పుచారు పెరుగన్నం.
అవు
పాడుతున్నాడు మనిషి. కాదు నువ్వు పోయి బాయిలో పడేవు.
బాయిలోనే లే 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 బాయిలోనే బల్లి పలికే
లే ఆల్రెడీ పడొచ్చాడేమో.
అవో పై ఇన్నాంలే మళ్ళీ పలికే పలికే అంటే యాడికైనా
పప్పుచారు
అవు
పలకల్లా.
పప్పుచారు పెరుగన్నం.
ఇన్నాంలే పెరగన్నం
అయ్యో
బాగుందా?
తింటావు, పప్పు చారు తింటావు, ఉండు కొంచెం మా కంప మాకు ఇటుకునింది కాదనా?
లే లే
అవు
ఏం ఎట్లా వచ్చే ఉద్యోగం బలి కొట్టినా చూడు మనిషి.
ఏం లేదు, ఆన్లైన్లో టెస్ట్ రాసినాడు, వచ్చేసింది.
టెస్ట్ టెస్ట్ అదే అదే
అవును అవును బాగానే కొట్టినా చూడ, కష్టపడిన వాళ్ళు
లే పిల్లోడు బాగా కష్టపడినాడు.
బాగానే
బాయిలోనే బల్లి బలికే పప్పుచారు పెరుగన్నం.
దేవుడా.
కాదబ్బా.
బాగుందా?
బాగుంది బాగుంది.
బాగుందా?
నువ్వు పది సార్లే పాడబట్టి కొంచెం ముందు మేము మాట్లాడుతున్నాము,
ఏంది పాడి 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 ఇదే పని మాకాడ.
ఆ పక్క తిరిగన్నా పాడుకో.
పర్వాలేదులే మాట.
కాదనా అదే ఏం లేదు పిల్లని చూద్దాము.
సరే మరి ఎట్లా వాళ్ళ
బాయిలోనే బల్లి బలికే పప్పుచారు పెరుగన్నం.
ఓ వాడిని అబ్బా
ఏమిలబ్బా సరేలే మీరు మాట్లాడుకోండి,
ఏ ఏందన్నా ఈ
నువ్వు ఇట్లా పాట పాడుతుంటే మధ్య మధ్యలో
మాట్లాడుకోండి, మాట్లాడు మాట్లాడు.
సంత
మూలకంప.
ఏ ఆకంప లేదులే.
ముళ్ళకంప ఇది?
ఏం లేదన్నా ఈ ఊర్లో పిల్ల
బాయిలోనే బల్లి బలికే పప్పుచారు పెరుగన్నం.
దేవుడా పోదాం పంగావు.
ఏం లేదు, ఇంటికి పోదాం పానా. ఊరికి ఏంటికి పంచాయతీ ఇది.
ఓ ఆడ ఇంటికాడ మాట్లాడుకుందాంపా,
బాయిలోనే బల్లి బలికే పప్పుచారు
ఏందన్నా ఇట్లా పట్టాడు,
పిచ్చి పట్టేసింది ఇంకా నాకు.
పెరుగన్నం. ఏ అల్లాడిచ్చినపో పా పోదాం పండి.
ఏడల్లాడిచ్చినావు?
పోదాం అట్లే.
బా బాయిలు అల్లాడిచ్చేటాడు.
కాదు, ఎవరో పిలుస్తున్నారు చూడాడు.
ఏడా బాయిలోనే బల్లి బలికే పప్పుచారు పెరుగన్నం.
ఆడు ఎవరో వాడిపోయి పాడు. ఆడు పిలుస్తున్నారంటే వామంటే పాడతాడు. కాదు
బాగుందా?
బా ఆడ పోయి మాట్లాడుకుందాం పంగ.
కాదునా, ఇట్లా నా మనిషి పాడుకుంటుంటాడు. ఎవరో పిలుస్తున్నారు చూడ, పో ఆడు పో.
పో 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 పో.
కాదు ఓ నాన్న
బాయిలోనే బల్లి బలికే పప్పుచారు పెరుగన్నం.
మనము ఈడ దాని గురించి డిస్కస్ చేసుకోలేము.
అది నాకు బాగుంది.
కాదులే,
కాదులేనా, ఆ పక్క తిరుగుదాం బాగా, ఇట్లా తిరుగు. ఆ మనిషి పాడుకుంటాడు, వాడుతుందనే మనకి
బాయిలోనే బల్లి బలికే
అంతేలే.
ఏం లేదు.
పప్పుచారు పెరుగన్నం, పప్పుచారే పెరుగన్నం,
ఈ చెవు దగ్గర వచ్చి పాడతాడు కదా నీ మనిషి.
ఓర్ని దేవుడు, అట్లా పో అట్లా పో పో పోయా పో.
ఈ పెరగన్నం కాల బా, నువ్వేం పంచాయతీ పెట్టినావు?
పప్పుచారు పెరుగన్నం బాయిలోనే బల్లి బలికే
పలికిందిలేప్ప, ఎవరు వద్దండ్రి.
పప్పుచారు పెరుగన్నం. బాగుందా?
బాగుంది పెరగన్నం,
కొంచెం మజ్జిగ రసం వేసుకోకూడదు,
అల్లాడిచిన
కొంచెం రసము, చింతకాయ తొక్కు, అన్ని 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 కలిపి పాడు ఒకటి.
తొక్కు వేసుకోకూడదు.
అన్నీ కూడా వాడచ్చులే, అన్నీ కూడా వాడచ్చు.
ఊరికే వాటి పాడుకో,
లేకపోతే
సరే సరే
పని ఉందిలే కొంచెము.
ఇక్కడ కొంచెం మాట్లాడుకునేది ఉంది, అట్లా జరుగు.
సరే పోరండి పోరండి.
ఏం లేదన్నా, ఏం లేదు మన ఊర్లో.
బావిలోనే బలి బలికే పప్పుచారు పెరుగన్నం,
దేవుడా
హే కడవాడే,
పప్పుచారు పెరుగన్నం,
ఎక్కడున్నావు నాయన?
హే భగవాన్,
ఈ మనిషికి బావిలో బలి పలికిందంట నాయన.
పప్పుచారు పెరుగన్నం, పప్పుచారు పెరుగన్నం.
ఈయన ఏడ పలుకున్నావు స్వామి?
నువ్వన్న పలకవు, ఈ మనిషి పలుకుతున్నాడు. ఏం చేయాలప్పా?
బ్రహ్మాండంగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది.
బా నా పోదాం, ఇంటికన్నా పోదాం.
హే భగవాన్.
నువ్వు పాడుకుంటూ రావు తప్ప ఊరంతా మరేం పోతుంది.
లేదు పో లేదు పో లేదు పో లేదు పో. పప్పుచారు పెరుగన్నం బాయిలోనే బల్లి బలికే పప్పుచారు పెరుగన్నం. బాగుందా? బ్రహ్మాండం ఉంది.